సార్ మీరు చూడండి.
కట్ చేయనా?
ఉండండి సార్, ఉండండి ఉండండి సార్.
కట్ చేయనా?
కట్ చేయండి సార్, వచ్చండి సార్. వాయిస్
ఓన్లీ ఫోటో బాగా.
ఎలా వచ్చింది సార్? అందరూ ఎలా నిలబడండి, ఎలా వచ్చి ఎలా వచ్చండి, ఇలా ఇలా వచ్చి
గురుగారు ఉండండి.
జై బాబా గారు మీరు రండి.
బాబా గారు, లక్ష్మణ్ గారు రండి.
రండి, మీరు రండి. మీరు
మాట ఏం చేద్దాం.
సురేంద్ర ఫోటో తీయలేదా?
సార్ గ్రూప్ ఫోటో అండి, గ్రూప్ ఫోటో కొద్దిగా దగ్గర ఉంటే అది ఇది కూడా కవర్ అయిపోతుంది. రండి వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి.
పిల్లలు రమ్మంటారా?
మీ మీరు మీరు
అమ్మా అమ్మా.
సార్ పేపర్కి ఇది అండి ఫోటో పేపర్కి.
కూర్చోండి అమ్మా, కూర్చోబెట్టమంటారా? ఏమండి కూర్చోబెడతానండి, కూర్చోబెడతా.
మణి మేడం పిలవండి, మణి మేడం.
సార్ ముందు పిల్లలు కావాలి, ఎవ్వరు పెద్దోళ్ళు పిల్లలే
పెద్దవాళ్ళు పిల్లలే కావాలి.
పిల్లలే.
సురేంద్ర పిల్లలు రమ్మను.
పిల్లలు పిల్లలే, ఓన్లీ పిల్లలే.
అమ్మ ఇలా రా, ఇలా రా.
వచ్చే పర్లే, వచ్చే పర్లేదు.
ఆ కుర్చీ మీద కూర్చోమ్మా.
తీసి తీసి
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
కూర్చుని పో.
కూర్చోండి.
ఏ ముందు చెప్పు.
వచ్చేమ్మా ఫోటోగ్రాఫర్
కూర్చునిపోమని పర్లేదా?
మేడం దగ్గరకు ఉండండి. మేడం ఎలా చూడండి సార్, సార్ ఒకసారి ఎలా చూడండి బాబు, పిల్లలందరూ చూడండి.
గ్లేర్ వస్తుంది కదా, ఇలా వేయించుకుని వాయిస్ చెప్పిద్దాం, బయట చెప్పిద్దాం. అందుకని ఇలా ఇలా తిరిగిపోండి సార్, ఇలా తిరిగిపోయి ఇలా వచ్చింది, ఇలా తిరగండి.
రండి రండి సార్, అలా అంత దూరం ఉండిపోకండి.
అందరూ వెళ్తారు.
అదే ఇలా సరిపోతుంది, ఇలా ఫోటో సరిపోతుంది.
అంటే గ్లేర్ వస్తుంది
గ్లేర్ వస్తుంది.
తిరిగి గ్లేర్.
జాగ్రత్త జాగ్రత్త
అటు వెళ్ళండి
మీ పెద్దోళ్ళు అంటే పిలుస్తారు
జాగ్రత్త. పిల్లలు మీరు ఎలా ఉన్నామని యూటర్న్ తీసేసుకుని మొహమాట చెప్పండి, మొహమాట మొహమాట చెప్పండి.
అమ్మా వెనక్కి అలా అలా అటువైపు
అది
సార్. ఎవరు మాట్లాడతారు?
చిట్టిబాబు
ఓకే సార్,
అంటే ఈయన ప్రెసిడెంట్, మీరు మాట్లాడితే బాగుంటుంది.
అలాగే
పిల్లలు ఇంకా వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి. ఇంకా
కూర్చోండి, మనం మనం అలా పిల్లలు అందరికీ వెళ్తుంది.
వెనక్కి వచ్చండి, వెనక్కి వచ్చండి.
ఈయన చిట్టిబాబు అంటే ఇట్లా
చిట్టిబాబు గారు
ఇంకో తమ్ముడు
వీళ్ళు వీళ్ళు వీళ్ళంతా ఫ్యామిలీ మొత్తం ఎవరిని
అది అడ్డు పెట్టండి.
మీ సెల్ ఉందండి, అదే ఎలా చూపించండి.
అడగకుండా
మీ సెల్లలు మీ సెల్లలో వచ్చేస్తుంది ఆల్రెడీ. యూట్యూబ్ తీయండి,
మెహర్ బాబా గారు సార్ ఇటు రండి.
వచ్చేస్తుంది
తీయండి
ఫోటో బ్యాక్గ్రౌండ్ బాగుంది, ఎలా ఉంటుంది?
యూట్యూబ్ యూట్యూబ్.
ఒక నిమిషం.
ఫోటో కూడా వస్తుంది కాబట్టి అండి. సురేంద్ర, నీ ఫోన్ ఇచ్చావా?
ఇచ్చాను ఇచ్చాను తీస్తాను.
పాప తీస్తుందా? సరే, ఇప్పుడు ఎట్లా మాట్లాడతావు అలా మాట్లాడు, ఓకేనా?
ఏ బాబా
బాబా గారు మీరు
బాబా గారు రండి.
పిల్లలు తీస్తారు కదా, మీరు రండి, మీ ఫోటో మేము పంపిస్తాం.
రండి సార్, రండి సార్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు
పర్వాలేదు, టెన్షన్ పడకు.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మా అమ్మ వికలాంగుల అనాథాశ్రమానికి అపురూపమైనటువంటి రోజుగా చెప్పాలి. ఎందుకంటే మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆశ్రమాన్ని రన్ చేస్తున్నాను. నాకు రెండు కళ్ళు కనిపించవండి. నేను కూడా డిగ్రీ చేశాను. అయితే సమాజానికి ఏదైనటువంటి మంచి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఈ యొక్క సేవను ప్రారంభించడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఆశ్రమం స్టార్ట్ చేసినప్పుడు నలుగురు మాత్రమే ఉన్నారు. ఈరోజు నలభై మందిని ఈ ఈ యొక్క ఆశ్రమంలో ఉండి వారి యొక్క చదువు, విద్యా బోధన, అదేవిధంగా పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో సంగీతం, మొబిలిటీ ఇవన్నీ నేర్పించడంలో ఎంతో దాతల సహకారంతో తీసుకుని ఈ యొక్క ఆశ్రమాన్ని రన్ చేస్తున్నానండి. అయితే ఒక ఆరు ఏడు నెలల క్రితం ఆ ఈ యొక్క ఆశ్రమం కోసం నేను చాలా శ్రమిస్తున్నాను. ఈ యొక్క ఆశ్రమం రెంట్లు కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాను. అటువంటి సమయంలో ఆ మా యొక్క స్టూడెంట్స్ బయటికి వెళ్ళి వస్తున్నారు. అటువంటి సమయంలో మాకు జయబాబా సార్ అనేటువంటి సార్ పరిచయం అవటం జరిగిందండి. ఆ సారు మా యొక్క ఇక్కడ పరిస్థితి అంతటిని చూసి మీకు ఏదైనా సహకారం నేను అందిస్తానమ్మా అని ఆ రోజు చెప్పి మా దగ్గర ఉన్నటువంటి ఆ లిఫ్ట్ ఇచ్చి ఆ పిల్లలకి వచ్చి ఎవరైనా వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళిపోతారు. చాలా మంది వాళ్ళ యొక్క భోజనాలు పెట్టడం కానీ వారి యొక్క సేవలు అందించడం కానీ చూసి వెళ్ళిపోతారండి. అయితే ఆ సార్ వచ్చి మా దగ్గర ఉన్నటువంటి రికార్డుని మా మా దగ్గర ఉన్నటువంటి పిల్లలందరినీ చూసి తరించిపోయి మేము ఉంటున్నటువంటి ఇప్పుడు రూమ్లో చిన్న చిన్నవండి, చాలీ చాలలేనటువంటి గదుల్లో మేము ఉంటున్నాం. అక్కడే పడుకోవటం, అక్కడే తినటం, అక్కడే పిల్లలకు ఆ స్టడీలు చెప్పించటం చాలా ఆ బాధపడిపోతున్నటువంటి. వర్షాకాలం వస్తే ఆ యొక్క బిల్డింగ్ మేము ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ చాలా కారిపోతుంది. అయితే వర్షాకాలం వచ్చేటప్పటికి మాకు అసలు నిద్రలో ఉండేటువంటి పరిస్థితులు లేవు. అయితే ఇప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా యొక్క రికార్డుని అంతటిని కూడా ఆ పైన ఉన్నటువంటి ఆ రవీంద్ర సార్కి, మధుసూదన్ సార్కి, అదేవిధంగా ఇక పై సార్లకి పంపించినప్పుడు మమ్మల్ని జనవరి నెలలో వచ్చి ఇక్కడ ఇక్కడ పరిస్థితులన్నీ చూసి పిల్లలకి నేను ఏదైనా చెయ్యాలి అన్నటువంటి ఆ ఆలోచన వారికి వచ్చిన ఆలోచనకై మంచి ఆలోచనకై మేమందరం యాక్సెప్ట్ చెప్తున్నాం సార్. సార్ మీరు చేసినటువంటి ఈ యొక్క అపురూపమైనటువంటి సేవను నేను మర్చిపోలేను. ఎందుకంటే నేను నెలకి పదివేలు రెంట్లు పైగా కట్టడానికి ఖాళీ ఒక్కొక్కసారి వాళ్ళు ఖాళీ చేసామంటున్నారు. నాకు చాలా బాధేసేస్తుంది. అటువంటి సమయంలో ఈరోజు దాతలు మన మధ్యలో ఉన్నటువంటి మా మరొక దాతలు మా నాల సుబ్రహ్మణ్య సారు, అదే మణి అమ్మగారు, అటువంటి దాతల సహకారం తీసుకుని మీకు మేము అండ ఉండామమ్మా, రెంట్ కట్టే కరెంటు బిల్లు కట్టే కరెంట్ కరెంటు బిల్లు కట్టేస్తాను, అదేవిధంగా ఆ పిల్లలకు ఏది లోటున్నా నేను చేస్తాను అని చెప్పారు. ఈ రోజు అపురూపమైనటువంటి ఘట్టంగా చెప్పవచ్చు. నాలం జగ్గారావు సారు, చంద్రమతి మేడం గారుల వారి యొక్క జ్ఞాపకార్థమై మాకిచ్చినటువంటి ఈ బిల్డింగ్ బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం సార్. చాలా ఆనందంగా ఉంది. మాకు రెంటలు కూడా ఆ మాకు లేకుండా చేశారు. అదేవిధంగా కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పిల్లలకు పోషణ మీకు అవసరమైనటువంటి ఇవన్నీ కూడా మీరు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. చక్కని బిల్డింగ్ మాకిచ్చి ఈ పిల్లల ఇక్కడ నలభై మందికి సేవ చేసే భాగ్యాన్ని మరొకసారి నాకు ఇచ్చినందుకు, గుండె నిండా ధైర్యాన్ని నింపినందుకు నాలం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను సార్. చాలా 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 thank you sir. ఈ ఈ నలభై మందికే కాదు, మరొక కొంతమంది నేను అడాప్ట్ చేసుకుని నేను ఈ యొక్క ఈ యొక్క సేవను కొనసాగిస్తాను సార్. ఈ యొక్క సర్వీస్ను చేసే భాగ్యాన్ని మీరందరూ నాకు ఇచ్చినందుకు ఆ ప్రతి ఒక్క దాతకు నేను రుణపడి ఉంటాను సార్. చాలా thank you sir, ధన్యవాదాలు.
మీరు మాట్లాడతారు.
అంటే వాళ్ళ
సభ్యుల నుంచి ఒకళ్ళిద్దరు మాట్లాడండి. దూరం పెట్టండి.
ఎవరు
అతని పేరా చిట్టిబాబు.
చిట్టిబాబు సార్, ప్రెసిడెంట్ అండి.
చిట్టిబాబు అంటే పెన్ అప్పుడప్పుడు ప్రేమతో పిలుచుకునే పేరు అనుకున్నా, అసలు పేరు అదేనా?
అదే అన్ని పేరు అదే.
అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బిల్డింగ్ని ఈ అమ్మ అందుల సదనానికి, వికలాంగుల సదనానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది మా అమ్మగారు నాన్నగారి పేరున, నాళం చంద్రమతి, నాళం జగ్గారావు గారి పేర్ల మీద ప్రారంభించ ప్రారంభించాము. దీనికి మా కుటుంబ సభ్యులందరూ ముందుకు వచ్చారు. కానీ అందులో ముఖ్యంగా సారథి, సూత్రధారిది వచ్చి మా బావగారు రవీంద్రనాథ్, డాక్టర్ రవీంద్రనాథ్. ఆయనే మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా చేసి ఐడెంటిఫై దీనికి దీనికి చేదోడు వాదోడుగా మన జై బాబా గారు ఎంతో సహాయం చేసి ఇక్కడ ఉన్న లోకల్గా మాకు స్థానికంగా కావాల్సిన సపోర్టు, సహకారం అంతా అందజేసి ఇల్లు కట్టడం అంటే ఇల్లు కట్టడం అంటే ఇటువంటి బిల్డింగ్ కట్టాలంటే ఒకరితో అయ్యేది కాదు. ఈ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కానీ మిగతా స్వచ్ఛంద సేవకులు కానీ వాళ్ళందరూ ముందుకు వచ్చి మాతో సహా మాతో కూడి ఈ ఈ ఈ సదనాన్ని ప్రారంభించడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మేమందరం చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ బిల్డింగ్ కట్టినప్పుడు వచ్చిన నాయుడు వాళ్ళ వాళ్ళ టీం అంతా కూడా చాలా శ్రద్ధతో చాలా చక్కగా కట్టారు. ఇది చాలా కాలం ఈ చిట్టిబాబు వాళ్ళ సదనానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఇంకొంచెం ఇంకా వాళ్ళకి కావాల్సిన ఈ ఈ సహా ఇటువంటి బిల్డింగ్ ఉండడం వల్ల వాళ్ళకి చాలా మటుకు ప్రోత్సాహంగా ఉంటుంది. దీన్ని చక్కగా మెయింటైన్ చేస్తారు అని అనే సద్భావంతో ఇవ్వడం జరిగింది. ఆ చిట్టిబాబు గారికి ఈ ఈ ఈ ఈరోజు ఈ బిల్డింగ్ని మీకు అందజేస్తున్నాం సార్. నా దగ్గర నా దగ్గర నా దగ్గర యో చిట్టిబాబు గారు
ఏమో బయటికి వెళ్ళారు.
We are handing over the keys of the building to Chitti Babu garu.
పట్టుకోండి సార్. సార్ మీరు పట్టుకోండి.
మరొకసారి ఈ నాళవారి కుటుంబంలో మా మా అన్నయ్య రాఘవరావు ఇక్కడ ఉన్నారు, ఇంకొక ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. అందరూ మా వాళ్ళ పిల్లలు అందరూ కలిసి చేసిన సహాయంతో ఈ ఈ భవనం నిర్మించడానికి అవ అవకాశమైంది. వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you, thank you very much.
Thank you sir, thank you very much.
ఒకసారి అందరూ వెనక్కి వెళ్ళండి.
వాళ్ళు ఎవరు మాట్లాడతారండి?
ఏమంటున్నారు?
మాట్లాడండి.
అమ్మా
అమ్మమ్మ చూస్తారు, వెలుతురు లేదమ్మా,
Madhusudan, Madhusudan
అమ్మా అమ్మా పైకి పైకి నుండి అమ్మా,
Madhusudan నా పేరు అంటున్నారా? మధుసూదన్ రావు.
అమ్మా
పైకి నుండి.
వెలుతురు లేదు ఇక్కడ. మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్పతనం. చాలామంది మాటలు చెబుతారు, చేతల దగ్గరికి వచ్చాడికి పారిపోతారు. అసలు నాళవారు అంటేనే సేవ, సేవ అంటేనే నాళవారు. ఈరోజు ఆ విషయం మరొకసారి రుజువైంది. మీ అందరికీ తెలుసు, విజయవాడ చదువున్న నాళవారు సత్రం, మండపేటలో నాళవారు సత్రం, కాకినాడ నాళవారు సత్రం. నాళవారు అంటేనే సేవ, సేవ అంటే నాళవారు. అంటే ఇదేదో గొప్ప చెప్పట్లేదు, నేను నాళవారు బిడ్డగా గర్వంగా చెప్తానండి. ఇది మాకు చేతనైనంతలో ఇంకొకరికి సాయం చేస్తే ఆ సాయం పొందిన వాళ్ళలో కనిపించే ఆనందమే మాకు ఇచ్చే ఆక్సిజన్ అనమాట. అందుకోసమే మా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఎవరైనా కస్టమర్లు ముందుకు వస్తే వాళ్ళకి సాధ్యమైనంత సేవ చేయడానికి ముందుకు వస్తారు. అలాంటిది మీరు ఇది ప్రత్యక్ష ఉదాహరణ మా ఈ రోజున మీరు చూస్తున్నారు. నాళవారు వీళ్ళకి కావాలనగానే మెహర్ బాబా గారి ద్వారా ఈ అవసరం ఉందని తెలియగానే వారు గుర్తించి సుమారుగా ముప్పై వేల ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే బిల్డింగ్ని దానంగా అందచేయడం ఈ రోజుల్లో చిన్న విషయం కాదు. ఆ ముప్పై లక్షలతో వాళ్ళ వారసులకు ఇచ్చుకోవచ్చు. కానీ ఈ రోజున వీ అనాథ పిల్లలకు అందులకు ఇది ఉపయోగపడుతుంది, చిట్టిబాబు సర్వీస్ బాగా చేస్తున్నాడు అని గుర్తించి వాళ్ళు ఈ సొసైటీకి బిల్డింగ్ అందించడం అనేది చాలా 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 గొప్ప విషయం. నిజంగా చాలా చాలా ఆనందకర విషయం. మీ అందరికీ కూడా ఇలాంటి అవకాశం భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని, ఇలాంటి సేవలు మరింత మందికి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా నాలవారి తరఫున అండి. Thank you so much.
Thank you sir, thank you madam.
ఇంకెవరు మాట్లాడరు కదా. ఒకసారి ఫోటో.
మా పిల్లలందరినీ
బాబా గారు ఏమండి?
జయబాబు సార్, జయబాబు సార్, రండి రండి సార్, రండి సార్,
సార్,
ఆగిపోయింది ఇక్కడ.
రండి రండి.
మీకోసం ఆగిపోయిందండి.
ఒకసారి చూడండి సార్,
ఈ గుచ్చి పక్క ఏంటి బుజ్జి? పక్క.
రెండు కూర్చొని తీసేయండి.
ఇగో ఇగో.
వచ్చారు వచ్చారు, లాక్కొచ్చారు. ఆయన రాక దూరంగా పారిపోతారు.
ఓకే, అందరూ ఒకసారి సార్ చెప్పండి, thank you నాలుగు అని చెప్పండి
Thank thank you Naveen sir.
మళ్ళీ.
Thank
ఒకసారి ఫోటో తీసుకుంటే ఒకసారి అలా లైన్లో ఉండండి, అలా ఉండండి, అలా ఏమండి ఒకసారి ఇలా ఎవరు దగ్గర రండి, దగ్గర రండి. ఓకే అండి, చాలండి.
ఇలా ఒకసారి అలా ఉండండి. కృతజ్ఞత చిట్టిబాబు, రెండు మాటలు కృతజ్ఞత చెప్పు. కృతజ్ఞత మాట
నేను పెడతాను.
చెప్పు, కృతజ్ఞత.
ఈరోజు
చిన్న చిన్న చిన్నగా చెప్పేసి అది వీడియో చెప్తే అలా చెప్పేసి
నాలం జగ్గారావు సార్, చంద్రమతి మేడం గారి జ్ఞాపకార్థమై
ఫస్ట్ నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలం జగ్గారావు సార్, చంద్రమతి మేడం గారి జ్ఞాపకార్థమై ఈరోజు మా అమ్మ అందరి వికలాంగుల అనాథాశ్రమానికి ఈరోజు ఇక్కడ ఉండటానికి నలభై మంది పిల్లలకు ఈ యొక్క నివాసాన్ని ఇచ్చినందుకు వా- వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మేము రుణపడి ఉంటాం సార్. చాలా ధన్యవాదాలు. అందరం కలిసి ధన్యవాదాలు తెలియచేద్దామా? నాలం వారందరికీ ధన్యవాదాలు సార్. ఈ యొక్క సేవను మేము మర్చిపోలేం. ఎంతమందో పెద్దల దగ్గర తిరిగాం, అధికారుల దగ్గర తిరిగాం, మాకెవ్వరు గృహాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. ఈ రోజు మీ నాలం వారి ద్వారా మాకు ఈ గృహాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా మా ఖర్చుల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం సార్.
పర్వాలేదు, రెండు ఐదు నిమిషాలు ఓకేనా సార్?
అక్కడ తీసుకెళ్దామా?
Okay sir, sir mic.
Sir sir.
Sir.